మనం ఇక్కడ న్యాయం పొందినా పొందుకోకపోయినా, ఇక్కడ ఉన్న వ్యవస్థలను బట్టి వ్యక్తులను బట్టి మనకి ఇక్కడ న్యాయం వచ్చినా రాకపోయినా, మన న్యాయాధిపతి క్రీస్తే. తోడబుట్టిన తమ్ముడిని అన్నే చంపేసినప్పుడు ఆదికాండం నాలుగో అధ్యాయంలో తమ్ముడి రక్తం ఎలాగైతే దేవుడికి మొరపెట్టిందో, ఆ రక్తం పెట్టిన మొరను బట్టి దేవుడు వాళ్ళ అన్నకి కయ్యూనికి ఎంత గొప్ప శిక్ష వేశారో మనం చూసాం. ఈ రోజున మనకు ఎంత మటుకు న్యాయం జరుగుతుంది అన్న ప్రశ్న ఆలోచించుకున్నప్పుడు అర్థం కాని విషయంగా మనకుంది. కానీ దేవుడు యోహాను గారిని ఆత్మవశంలో ఉంచుకుని ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో చూస్తే, వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము కింద చూచితిని, వారు నాదా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చుకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయక ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. ప్రవీణ్ పగడాల అన్నగారే అన్నను గురించి గొప్ప కేకలు దేవుని ఎదుట వేస్తున్నారు. హేబెలు రక్తం మొరపెట్టినప్పుడు దేవుడు ఎలాగైతే వాళ్ళ అన్నకి శిక్ష విధించాడో, మనకి ఇక్కడ న్యాయం జరిగినా జరగకపోయినా వధింపబడిన వారి ఆత్మలు బిగ్గరగా కేకలు వేస్తున్నాయి. ఆ వేస్తూ ఉన్న కేకలే రేపు తీర్పు తీర్చబడవలసిన వారికి ఖచ్చితంగా తీర్పు తీర్చబడుతుంది. ప్రభు న్యాయాధిపతి కదా, ఎందుకు విడిచిపెడతారు?